హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మనం guttivankay curry prepare చేసుకుందామండి. ముందుగా పల్లీలను వేయించుకోండి. పల్లీలలో మనకు చాలా విటమిన్స్ ఉంటాయండి. అందుకే మనము ఈ గుత్తి వంకాయలో పల్లీల క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి, కొబ్బరి క్వాంటిటీ తక్కువగా వేసుకోండి. రక్తం లేని వాళ్ళు పల్లీలు రోజు ఒక ఒక పిరికెడు పల్లీలు బెల్లం కలిపి తీసుకుంటే చాలా బాగా వస్తుందండి రక్తం మనకి. ఈ పల్లీలు కొత్తగా వంట నేర్చుకున్న వారికి ఎలా వేగాయో తెలియదు కదండి, వాళ్ళు ఇలా టెస్ట్ చేసుకోండి. పల్లీలకి మధ్యలో చీలిక వస్తుంది, అలా రావడంతో వేగిపోయినట్టు అర్థం. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. వేయించుకున్న పల్లీలు మిక్సీలో తీసుకోండి. అందులో పసుపు వన్ స్పూన్ వేసుకోండి, ఉప్పు వన్ స్పూన్, టూ స్పూన్స్ కారం వేసుకోండి, లేకపోతే మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఎండు కొబ్బరి వేసుకోండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాల పౌడర్ అంటే వన్ స్పూన్ దాకా వేసుకోండి. మీకు స్పైసీనెస్ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. అది మీ ఆప్షనల్ అండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని నానబెట్టుకోండి. మనం మిక్సీ చేసేసరికి ఇవన్నీ నానిపోతుంది. మనం మిక్సీ చేసుకున్న పౌడర్ అండి. ఇప్పుడు ఎంత కొత్త స్టైల్స్ వచ్చినా కూడా మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతిలో చేస్తేనే ఆ వంటల టేస్టే వేరండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోండి. అందులో మీరు చేసుకునే కర్రీని బట్టి ఆయిల్ వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఆవాలు వన్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర వన్ స్పూన్ వేసుకోండి. రెండు యాలకు వేసుకోండి. దాల్చిన చెక్క జస్ట్ లైట్గా వేసుకోండి. రెండు లవంగాలు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. రెండు ఎండుమిర్చి చీలికలు వేసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. ఇదంతా బాగా కలిపి టూ సెకండ్స్ వేయించుకోండి.
ఇప్పుడు మనము కడిగి నీట్గా కట్ చేసుకున్న ఇలా ఫోర్ పీసెస్లా కట్ చేసుకోండి. వంకాయలను ఇందులో వేసుకుందాం. ఇలా మధ్యలో తిప్పుతూ వేయించుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఓన్లీ ఆయిల్లో వేయిస్తున్నందుకు మనకు అలా కనిపిస్తుందండి, అది మాడినట్టయితే కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్న పౌడర్ని ఇందులో నించుకుందాం. మీరు వేడిగా ఉన్నాయనుకుంటే కొద్దిగా ఇది పట్టుకొని నించుకోండి. ఇలా టూ లేయర్స్ కట్ చేసినట్టు తీసి అందులో పౌడర్ అలా నించుకోండి. అన్నిటికీ అదే పద్ధతిలో నించేసుకోండి. ఇలా అన్ని వంకాయలకు పొడి నించుకున్నాక మిగిలిన పౌడర్ని పైన చల్లేసుకొని చింతపండు రసం పిండుకోవాలి. ఇందులో మేమైతే బెల్లం వేసుకుంటున్నామండి. మీకు నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి. మీకు జ్యూస్ ఎక్కువ కావాలంటే కొద్దిగా నీరు పోసి ఉడికించుకోండి. ఈ కారం ఫ్లేవర్ అంతా పోయే వరకు పచ్చివాసన. అంతేనండి, మనకు కావాల్సిన నించువంకాయ రెడీ. చక్కగా రెడీ అయిపోయింది. వడ్డించేసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe my channel.